నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Ashu Silks Emporium, Kothapet, Vasavi Colony, అమ్మవారి టెంపుల్కి దగ్గరలో. Ashu Silks Emporium నుంచి ప్రతి వీక్ కూడా రెండు వీడియోలు ఇవ్వడానికి గల కారణం ఏంటంటే, ఇప్పుడున్న పెళ్ళిళ్ళ సీజన్ వాళ్ళకి ఈ చీరలు ఖచ్చితంగా హెల్ప్ అవుతాయండి. ఎందుకంటే ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ మనం ఇప్పుడు చూపించే వీడియోలో ప్రతి చీర కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ నడుస్తుంది. ఓన్లీ nagasree diaries సబ్స్క్రైబర్లు, వ్యూవర్స్కి మాత్రమే. మీరు మీ ఇంట్లో శుభకార్యం ఉంటే కనుక ఇప్పుడు పదిహేను వేల రూపాయలు చీర ఉందనుకోండి, ఎయిట్ థౌజండ్ ఆ లోపులోనే వచ్చేస్తుంది. అలా అంత మంచి మంచి టిష్యూ పట్టు చీరలు కానీ, పట్టు బై పట్టు కానీ, జరీ బై జరీ కానీ, ఇటువంటి శారీస్ అన్నీ కూడా మంచి ప్రైస్లో వస్తున్నాయి. మరి మీరు వీడియోని స్కిప్ చేయకండి, అన్ని చీరలు చూడండి. అంటే ఇక్కడ ఇలా కొనేయాలి రూల్ ఏమీ లేదు, మీరు డైరెక్ట్ స్టోర్కి పెడితేనే పట్టు చీర తీసుకోగలుగుతారు. కానీ ఒకసారి వెరైటీ చూస్తే మీకు అర్థమవుతుంది. మరి మనం డైరెక్ట్గా వీడియోలోకి వెళ్ళిపోదాం.
Ashu Silks Emporium నుంచి ఈరోజు అన్ని కూడా పట్టు పరికిణీల్ని చూపిస్తున్నాను. Pure KanchiPattu. ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్లో పెళ్లి ముహూర్తాలు ఉన్నాయి కాబట్టి పట్టు పరికిణీలు కూడా అవసరం అవుతాయి కదా. ఆ విషయాన్ని దృష్టిలో ఉంచుకుని Ashu Silks Emporium నుంచి మీకు పట్టు లంగాల్ని చూపించడం జరుగుతుంది. లాస్ట్ టైం అంటే ఒక టూ మంత్స్ బ్యాక్ మేము పట్టు లంగాలకి సంబంధించి ఒక వీడియోని అప్లోడ్ చేసాం. చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. అయితే ఇలా డిజైనర్ కాకుండా పట్టుపై పట్టు, మనకి పట్టు లంగా అంటే ఎలా ఉంటుంది, ప్యూర్ పట్టు వచ్చి బిగ్ బోర్డర్ అలా వచ్చినవి. కానీ ఇవన్నీ కూడా డిజైనర్, చాలా బాగున్నాయి. మీనాకారి వీవింగ్ తోటి చాలా బాగా వచ్చాయండి. ఇది చూడండి, మంచి కలర్, మిడిల్లో లైట్ కలర్ వచ్చి దాని మీద మీనాకారి వీవింగ్ వచ్చి బార్డర్ కంచి బోర్డర్, చాలా బిగ్ బార్డర్ వచ్చింది. అంటే పిల్లలు పరికిని వేసుకున్నప్పుడు మోకాలి భాగం వరకు అంటే హాఫ్ వరకు కూడా బార్డర్ వస్తుంది. లెహంగా లాగా కూడా ప్లాన్ చేసుకోవచ్చు. ఒక మంచి దుప్పటా కానీ లేదంటే ఒక మంచి ఓణి కానీ వేసుకుంటే, అంటే ట్రెడిషనల్గా రెడీ అవ్వాలంటే పట్టు లంగా జాకెట్ కుట్టించుకుని చక్కగా దాని మీద ఓణి మ్యాచింగ్ ఏదవుతుందో అది వేసుకుంటే ఆడపిల్లలు అందంగా ఉంటారండి, చూడ చక్కగా ఉంటారు. మీకు ఇంట్లో ఆడపిల్లలు ఉంటే కనుక ఈ ఆఫర్ ప్రైజులు వస్తున్నాయి కాబట్టి మీరు చక్కగా ఆన్లైన్ ద్వారా బుక్ చేసి తెప్పించుకోండి. ఇవైతే నార్మల్ ప్రైస్ వచ్చి ఫిఫ్టీన్ థౌజండ్. ఇప్పుడు మీకు flat fifty percent five zero fifty percent డిస్కౌంట్లో ఏడు వేల ఐదు వందలకే సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కే వస్తున్నాయి. Pure KanchiPattu లంగాలు. ఇది చూడండి ఎంత బాగుందో, చామంతి పూల రంగుకి డిఫరెంట్ బ్లూ వచ్చింది. బిగ్ బార్డర్, చాలా పెద్ద బార్డర్ వచ్చింది. బార్డర్ కలర్లోనే బ్లౌజ్, బ్లౌజు కూడా సెల్ఫ్ వీవింగ్, మొత్తం సిల్వర్ వీవింగ్ ఉంది. అంటే ఇంక ఎటువంటి వర్క్ ఏం అవసరం లేదు, చాలా అందంగా ఉంటుందండి. దీనికి బ్లూ కలర్ కానీ ఎల్లో కలర్ కానీ దుప్పటా వేస్తే ఇంకా పిల్లలు ఎంత అందంగా ఉండాలో అంత అందంగా ఉంటారు.
ఇప్పుడు ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్లో పెళ్లి ముహూర్తాలు ఉన్నాయి కాబట్టి పెళ్లి కూతురే కాదు కదా, ఇంక ఇంట్లో ఇంకా పిల్లలు ఉంటారు, లేకపోతే వేరే మనం మన పిల్లల్ని తీసుకుని వెళ్ళాల్సిన అవసరం పడుతుంది. పట్టు లంగా లేదు అని అనుకునే వారికి ఇది ఒక మంచి ఛాన్స్ అండి. Flat fifty percent seven thousand five హండ్రెడ్కి మీకు ఇవి వస్తున్నాయి. మిడిల్లో అంతా కూడా మీనాకారి వీవింగ్ వచ్చింది, Kanchi border, big border. Blouse కూడా చాలా బాగుంది, సిల్వర్ వీవింగ్ తోటి చాలా అందంగా, అంటే టిష్యూ స్టైల్లో వచ్చింది. ఇవి చీరలు అయితే కనుక ట్వంటీ ఫైవ్ థౌజండ్ వరకు ఉంటాయండి. మనకి మామూలుగా వచ్చి పట్టులంగా ఇది ఫిఫ్టీన్ థౌజండ్, అయితే స్పెషల్ ఆఫర్లో మీకు ఇది సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కే వస్తుంది. అంటే ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్. ఒక పట్టు లంగాలు మాత్రమే కాదు, ఆషు సిల్క్స్ ఎంపోరియంలో డిజైనర్ పట్టు శారీస్ నుంచి ట్రెడిషనల్ పట్టు శారీస్ వరకు కూడా అన్నింటి మీద స్పెషల్ డిస్కౌంట్స్ నడుస్తున్నాయి. థర్టీ థౌజండ్ నుంచి ఫిఫ్టీ థౌజండ్ వరకు. పెళ్ళిళ్ళ సీజన్ని దృష్టిలో ఉంచుకుని మరికొంతకాలం ఇవ్వడం జరుగుతుంది కాబట్టి మీ ఇంట్లో శుభకార్యం ఉంటే మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. మీరే దగ్గరుండి ఫ్యాబ్రిక్ అన్నీ చూసుకుని చక్కగా తీసుకోవచ్చు, ఖచ్చితంగా సాటిస్ఫై అవుతారు. Ashu Silks Emporium వారి దగ్గర నుంచి నేను టూ ఇయర్స్గా ఇస్తున్నాను. వారు హోల్సేల్ సిటీలో ఉన్న చాలా పెద్ద స్టోర్స్కి ఇస్తూ ఉంటారు. ఇప్పుడు కొత్తగా స్టోర్ని లాంచ్ చేశారండి Kothapet Vasavi Colony లో. ఆ లాంచింగ్ సందర్భంగా ఏంటంటే కొంతకాలం పాటు అది nagasree diaries సబ్స్క్రైబర్లు వ్యూవర్స్కి మాత్రమే. చూడండి చాలా బాగుంది కదా, లావెండర్ పింక్ స్టైల్లో వచ్చింది. ఇదైతే మాటలు లేవు అసలు ఈ కలర్. ఇప్పుడు ఎంగేజ్మెంట్ కూడా హాఫ్ శారీ వేసుకుంటున్నారు, అలా కూడా మీరు తీసుకోవచ్చు. సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లోనే మీకు వస్తుందండి. ఇంత తక్కువ ధరకైతే రాదు. క్వాలిటీ కూడా చూడండి ఎంత బాగుందో. ఇంకా ఆషు సిల్క్స్ ఎంపోరియంలో ప్రతిరోజు కూడా మన సబ్స్క్రైబర్లు ఖచ్చితంగా ఒక ట్వంటీ మెంబర్స్ అయితే మామూలుగా, ఇంకా తర్వాత ఇంకా వీడియో రిలీజ్ అయినప్పుడు వంద సంఖ్యలోనే వస్తున్నారు. చాలామంది స్టోర్ని విజిట్ చేసి నచ్చినవి తీసుకోవడం కూడా జరుగుతోంది. ఇది ఇంకా బాగుందండి, మంచి ఎల్లో, మనకి బంతిపూలు వస్తాయి, లేదంటే చామంతి పూల కలర్, దానికి గ్రీన్ కలర్ అండి, హంసల బార్డర్ ఎంత బాగుందో అసలు, చాలా బాగుంది ఈ కలర్. అంటే నాకు ఎల్లో ఇష్టం కాబట్టి నేను ఇంకా మీకు చాలా బాగుందని చెప్తున్నాను. మీరు ఇంకా మిగిలిన కలర్స్లో నచ్చింది తీసుకోవచ్చు, ఇదే అని కాదు. కానీ మిడిల్లో మీనాకారి వీవింగ్ ఏంటంటే చాలా అందంగా ఇచ్చారు, చాలా బాగుందండి. అంటే నైస్గా సింపుల్గా ఉంది. ఇది కూడా చాలా బాగుంది. యాష్ కలర్ వచ్చి దీని మీద పింక్ అండ్ సిల్వర్ ఒక మూడు నాలుగు రకాల థ్రెడ్ వాడుతూ నేయడం జరిగిందండి, అంటే వీవ్ చేశారు.
ఆ నేత ఎంత బాగుందో చూడండి. పింక్ కలర్ బిగ్ బార్డర్ వచ్చింది, హంసల బార్డర్, బిగ్ బార్డర్. ఇది ఏంటంటే మీకు మోకాలి భాగం వరకు కూడా వచ్చేస్తుంది. కొంచెం పొడుగ్గా ఉన్న పిల్లలకైతే ఇంకా బాగుంటుంది. ఒకవేళ మామూలుగా పిల్లలకి పట్టు లంగాలు తీసుకోవాలనుకున్నా కూడా ఇది ఒక మంచి ఆఫర్ అండి. సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కే మీకు ఈ పట్టు లంగాలు వస్తున్నాయి, ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు, లేదు అని అనుకుంటే ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఈ బ్లూ చూడండి, ఇంకా బాగుంది శారీ. మిడిల్లో అంతా కూడా మీనాకారి వీవింగ్ వచ్చింది. ఎంత బాగుందంటే అసలు మాటల్లో వర్ణించలేమండి, అంత బాగుంది. ఇవన్నీ కూడా ఫిఫ్టీన్ థౌజండ్ వరకు ఉన్న పట్టు లంగాలు ఇవన్నీ కూడా మొత్తం ఫిఫ్టీన్ థౌజండ్. కానీ మనకిప్పుడు ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కే వస్తున్నాయి. చాలా మంచి ఆఫర్ అండి, మీరు చక్కగా ఉపయోగించుకోవచ్చు. మీకు ఇందులో ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది ఇంకా బాగుందండి, శనగపిండి కలర్. శనగపిండి కలర్కి ఏంటంటే మిడిల్లో అంతా కూడా మీనాకారి వీవింగ్ వచ్చింది. Border Kanchi border, big border వచ్చింది. అన్నిటికీ కూడా బిగ్ బార్డర్ అండి. కొన్నింటికి హంసల డిజైన్ వచ్చింది, కొన్నింటికి ఏంటంటే కొంచెం డిజైన్ మారింది, నెమళ్ళ డిజైన్ లాగా, పికాక్స్ డిజైన్. బ్లౌజు కూడా ఏంటంటే సిల్వర్ వీవింగ్, చాలా అందంగా ఉన్నాయి. ఫిఫ్టీన్ థౌజండ్ వరకు ప్రైజ్ ఉండే, అంటే మార్కెట్కి వచ్చేటప్పటికి మనకు ఆ ధర ఉంటుంది. ఇప్పుడు ఆషు సిల్క్స్ ఎంపోరియంలో సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కే వస్తాయి. ఒక రకంగా చెప్పాలంటే ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్. ఇది కూడా ఇంగ్లీష్ కలర్ అండి. మిడిల్లో సిల్వర్ తోటి అలాగే మీనాకారి వీవింగ్ తోటి, అంటే థ్రెడ్ తోటి వీవ్ చేసుకుంటూ వచ్చారు. లత డిజైన్. బార్డర్ కూడా చాలా బాగుంది, బిగ్ బార్డర్ వచ్చింది. మళ్ళీ అదే పింక్ కలర్ బ్లౌజ్. చాలా బాగున్నాయండి కలర్స్ అయితే. ఇవి హాఫ్ శారీగా అనుకున్న వారికి ఏంటంటే మీరు చున్నీ, దుప్పటా లేదంటే ఓణి మీ ఇష్టం ఎలా అనుకున్నా అలా తీసుకోవచ్చు. లెహెంగాస్ లాగా మీరు ప్లాన్ చేసుకుంటే కనుక మీకు మ్యాచింగ్ ఎలా కావాలంటే అలా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. జార్జెట్టా, పట్టా అలా మీకు ఎలా కావాలంటే అలా. ఇది కూడా చాలా బాగుందండి. చామంతి పూల రంగుకి ఏంటంటే వైలెట్ ఇచ్చారు. మిడిల్లో అంతా సిల్వర్, ఆ తర్వాత వైలెట్ కలర్ థ్రెడ్ తోటి వీవ్ చేశారు. ఇక బార్డర్ విషయానికి వచ్చేటప్పటికి క్లియర్గా మన గ్యాప్ బార్డర్ స్టైల్లో ఇచ్చి మిడిల్లో ఒక డిజైన్, రెండు వైపులా వేరువేరు డిజైన్ ఇచ్చారు.
క్వాలిటీ తెలుస్తుంది కదా, దగ్గరగా కూడా నేను కెమెరా పెట్టి షూట్ చేయమన్నాను. మీరు దగ్గరగా అంటే మీకు షాప్కి వెళ్ళి చూసుకుంటే ఎలా ఉంటుందో ఆ ఫీల్ రావాలనే ఆలోచనతోటి నేను అలా షూట్ చేయమని చెప్పాను. మీకు ఇందులో నచ్చింది ఏదైనా ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయండి. ఇది వచ్చి మనకి పీచు పింక్ వస్తుంది. పీచు పింక్కి మంచి గ్రీన్, ఇంకా మాటలు లేవంతే, డార్క్ గ్రీన్, బాటిల్ గ్రీన్ అంటారు కదా అది. మిడిల్లో సిల్వర్ వీవింగ్ తోటి క్రీపర్ డిజైన్ లాగా ఇచ్చారు. బార్డర్కి వచ్చేటప్పటికి మళ్ళీ హంసల డిజైన్. బ్లౌజ్ కూడా ఫుల్ వీవింగ్ తోటి వచ్చిందండి, చాలా బాగుంది. ఇవన్నీ కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్. ఇవి మీకు సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కే వస్తాయి. మనకి మామూలుగా ఏంటంటే ఫిఫ్టీన్ థౌజండ్ వరకు ఉన్నాయి ఈ శారీస్. ఇప్పుడు మాత్రం ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కే మీకు వస్తున్నాయి. ఇంత మంచి తక్కువ ధర అంటే మీరు ఖచ్చితంగా యూస్ చేసుకోండి. మన సబ్స్క్రైబర్లు, మన వ్యూవర్స్ కోసం నేను ఆషు సిల్క్స్ వారితోటి మాట్లాడడం, మీకు చూపించడం జరుగుతుంది. ప్రమోషన్ పేరిట నాకేం వచ్చింది అన్నది కాకుండా మనకేం వస్తుంది అనేది నేను ఆలోచిస్తానండి. నాతో పాటు నా సబ్స్క్రైబర్లకు కూడా. మీరు ఎంతో అభిమానంతో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారు, ఎంతో ప్రోత్సహిస్తున్నారు. ఇటువంటప్పుడు మీకు కూడా యూజ్ అయ్యేలా ఉండాలనేది నా ఆలోచన. డే వన్ నుంచి కూడా నేను అలా చేసుకుంటూనే వస్తున్నాను. కొంతమంది ఇస్తాను అన్నప్పుడు, పాసిబుల్ అయినప్పుడు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అడుగుతున్నాను. కొంతమంది ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నారు. ఇప్పుడు Ashu Silks Emporium వారైతే స్టోర్ లాంచ్ చేసిన దగ్గర నుంచి ఏదో ఒక ఆఫర్ మనకి ఇస్తూనే ఉన్నారు. ఇప్పుడు శారీస్ మీద కూడా మీకు డిస్కౌంట్స్ నడుస్తున్నాయండి. థర్టీ పర్సెంట్ నుంచి ఫిఫ్టీ పర్సెంట్ వరకు కూడా ఉన్నాయి. మీ ఇంటి శుభకార్యం నిమిత్తం మీరు పట్టు చీరలు కొనాలంటే ఆషు సిల్క్స్ ఎంపోరియంను ఒకసారి విజిట్ చేయండి. నేను చెప్పినట్టు ఉందా లేదా, ప్రైస్ ఎలా ఉంది అనేది అన్నీ కూడా మీకు తెలుస్తుంది కదా. మీకు బెటర్ అనిపిస్తే మాత్రం కమెంట్ రూపంలో తెలియచేయండి. మీ ఫీడ్బ్యాక్ కూడా మాకు చాలా అవసరం. ఇది కూడా చాలా బాగుందండి. మంచి పింక్ అండ్ ఎల్లో వీవింగ్లా వచ్చింది, చాలా బాగుంది. And pink colour border, big border, అన్నీ కూడా బిగ్ బార్డరే. మార్కెట్కి వచ్చేటప్పటికి ఇవి మనకి ఫిఫ్టీన్ థౌజండ్కి తక్కువ ఉండవండి. థర్టీ నుంచి ఫిఫ్టీన్ థౌజండ్ వరకు ఉంటాయి మహా, ఒకవేళ తక్కువకి ఇచ్చారు అనుకుంటే. కానీ ఆషు సిల్క్స్ ఎంపోరియంలో సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కే వస్తున్నాయి. ఒక మాటలో చెప్పాలంటే ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ అనుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుందండి. ఎల్లోలో చాలా మంచి కలర్ కాంబినేషన్స్ వచ్చాయి. గ్రీన్ వచ్చింది, వైలెట్ వచ్చింది, పింక్ వచ్చింది.
పట్టు పరికిణీలు, ఆడపిల్లలు పట్టు పరికిణి వేసుకుంటే ఎంత బాగుంటుందండి. మీరు ఇంతవరకు తీయకపోతే, ఒక మంచి పట్టు పరికిణి లేకపోతే మాత్రం మన చీరల విషయం పక్కన పెట్టి మీ ఇంట్లో ఆడపిల్లలకి ఇవి తీసుకోండి. పండగల రోజున పిల్లలు ఈ పట్టు పరికిణీలు వేసుకుని తిరుగుతూ ఉంటే ఎంత సంతోషంగా అనిపిస్తుంది. చాలా బాగున్నాయండి అన్నీ కూడా, కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. ఎల్లోకి మంచి వైలెట్ వచ్చింది. Ashu Silks Emporium, Kothapet, Vasavi Colony, అమ్మవారి టెంపుల్కి చాలా దగ్గరలోనే ఉంటుందండి. మీరు ఒకవేళ మెట్రోకి కూకట్పల్లి అక్కడి నుంచి ఎక్కడి నుంచైనా వస్తే కనుక విక్టోరియా మెమోరియల్ దగ్గర దిగి ఆ మెట్రో స్టేషన్ దిగండి. మీకు కిందకి దిగిన వెంటనే ఏంటంటే కొత్తపేట ఆర్చ్ కనిపిస్తుంది, మా మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్ ఆర్చ్. అలా కొంచెం లోపలికి వెళ్తేనే Ashu Silks Emporium. నేను Location కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను కాబట్టి మీరు Location కూడా చక్కగా అంటే గూగుల్ మ్యాప్ సహాయంతో డైరెక్ట్ స్టోర్కి వెళ్ళిపోవచ్చు. వెళ్ళి మీరు పర్చేజ్ చేసినప్పుడు nagasree diaries చూసామని మాత్రం చెప్పండి. తప్పకుండా మీకు నేను అడిగిన ఈ ఆఫర్స్ అన్నీ కూడా మీకు రావడం జరుగుతుంది. ఇది కూడా కలర్ చాలా బాగుంది, ఆరెంజ్ కలర్ వచ్చిందండి. మిడిల్లో లైట్ కలర్ అంటే సిల్వర్ కలర్ ఇచ్చి దాని మీద ఎల్లో అండ్ ఆరెంజ్ కలర్, తర్వాత సిల్వర్ దారాలతోటి చాలా చక్కగా వీవ్ చేశారు, అంటే నేశారు. నేతన్న పరితనానికి హ్యాట్స్ ఆఫ్ చెప్పచ్చు. బార్డర్ కూడా చాలా బాగుంది, బిగ్ బార్డర్ వస్తుంది. ఇది మళ్ళీ హంసల బార్డర్ కాదు, పికాక్స్, చిన్న చిన్న పికాక్స్ బార్డర్, అందుకే మీకు అంత స్పష్టంగా కనిపించట్లేదు. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చింది. ఇది కూడా చాలా బాగుందండి, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. Pure KanchiPattu పరికిణీలు, దీంట్లోనే బ్లౌజ్ కూడా ఉంటుంది విత్ బ్లౌజ్ తోటి. మీరు కావాలనుకుంటే దాని మీద ఏదైనా లెహంగాలుగా డిజైన్ చేసుకుని దుప్పటాకి మీరు వేరే ఏదైనా డిజైన్ చేసుకోవచ్చు. ఇది ఇంకా బాగుందండి, గోల్డ్ కలర్, మరీ ఎల్లో కాదు, మిడిల్లో గోల్డ్ కలర్ వస్తుంది. ఈ గోల్డ్ కలర్కి ఏంటంటే వైలెట్ కలర్ ఇచ్చారు. మళ్ళీ ఇది హంసల బార్డర్. బ్లౌజ్ మనకు బార్డర్ ఎలా ఉందో ఆ కలర్లో బ్లౌజ్ వస్తుంది. ఇంకొక విచిత్రం ఏంటంటే పరికిణి మిడిల్లో ఆ కలర్ అంటే బ్లౌజ్ బార్డర్ కలర్ ఏదైతే ఉందో ఆ కలర్ తోటి వీవ్ చేశారు, మీనాకారి వీవింగ్. అందువలన చాలా అందంగా కనిపిస్తున్నాయండి చీరలే. అసలు చీరల కంటే కూడా చాలా బాగున్నాయి చీరలు. ఈ కలర్ కాంబినేషన్లో వస్తే బాగుండు. నెక్స్ట్ కూడా నేను Ashu Silks Emporium వారి నుంచి మంచి పట్టు చీరలు కూడా చూపిస్తున్నానండి. చాలా వరకు కూడా వీక్కి రెండు లేదా మూడు వీడియోల్ని అందించాలనేది నా ఆలోచన. నేను లేటెస్ట్ అన్నీ కూడా మనకి ఏదైతే డిస్కౌంట్లో వస్తుందో అవి నేను మీకు వీడియో రూపంలో అందిస్తాను. నాగశ్రీ డైరీస్ను ఫాలో అవుతూ ఉండండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు చాలామంది, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కూడా చేయండి.
అన్ని కలర్స్ చాలా బాగున్నాయి. లాస్ట్ టైం చేసినప్పుడు చాలా మంచి రెస్పాన్స్ వచ్చి చాలామంది కమెంట్ చేశారు, పర్సనల్గా కూడా మెసేజ్ చేశారు. మేము వెళ్ళేటప్పటికి కలెక్షన్ అయిపోయిందండి, మళ్ళీ మరొకసారి మాకు కలెక్షన్ రాగానే వీడియో అందిస్తారా అన్నారు. నేను Ashu Silks Emporium వారితో చెప్పడం, స్టాక్ రాగానే నాకు వీడియో చేసి వారు పంపడం కూడా జరిగింది. ఇప్పుడు ఇవి మీకు flat fifty percent discount seven thousand five హండ్రెడ్కే మీకు వస్తున్నాయి. చాలా తక్కువ ధర, Pure KanchiPattu, మీనాకారి వీవింగ్ తోటి వచ్చాయి. మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేయొచ్చండి. ఒకవేళ చూడాలి అని అనుకుంటే వీడియో కాల్లో చూస్తామంటే తప్పకుండా వాళ్ళు మీకు ప్రొవైడ్ చేస్తారు. వీడియో కాల్లో చూసుకుని కూడా తీసుకోవచ్చు. అంటే దూరంగా ఉన్నవారి సంగతి నేను చెప్పేది. దగ్గరగా ఉన్నవారు మాత్రం డైరెక్ట్ స్టోర్ విజిట్ చేయడానికి ట్రై చేయండి. ఎల్లో కాంబినేషన్లో వచ్చినవన్నీ కూడా చాలా బాగున్నాయి. మిగిలిన కలర్స్ కూడా చాలా బాగున్నాయి. కాకపోతే మనం ఈ వీడియోలో ఎక్కువగా ఎల్లో చూస్తున్నాం. హల్దీ ఫంక్షన్కి చాలా బాగుంటుందండి. హల్దీ ఫంక్షన్కి ప్లాన్ చేసుకోవచ్చు. బ్యూటిఫుల్గా ఉందండి. అంటే ఎప్పుడు అని అంటే హల్దీ ఫంక్షన్కి స్నానం, మంగళ స్నాన కార్యక్రమాలు ఉంటాయి కదా, అవన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఫోటోషూట్, అక్షంతలు వేయడం, హారతి ఇవ్వడం ఇవన్నీ ఉంటాయి కదా, అప్పుడు కట్టుకుంటే బాగుంటుంది. ఇది కూడా కలర్ చాలా బాగుంది. మిడిల్లో గోల్డ్ కలర్లా వచ్చింది, దానికి వైలెట్ కలర్. కొన్ని అచ్చంగా ఎల్లో వచ్చాయి, కొన్ని గోల్డ్ కలర్లో వచ్చాయి. ఫిఫ్టీన్ థౌజండ్ వర్త్ చేసే పట్టు లంగాలు ఇవన్నీ కూడా మీకు ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో వస్తున్నాయి present. Seven thousand five hundred pure Kanchipattu పావడ seven thousand five hundred. Lehenga లాగా మీరు డిజైన్ చేసుకోవచ్చు. పట్టు లెహంగాలు fifteen thousand flat fifty percent డిస్కౌంట్లో సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కే మీకు వస్తున్నాయి. చాలా బాగున్నాయి కలర్స్ అన్నీ కూడా, డిజైన్లు కూడా చాలా అందంగా ఉన్నాయండి. మనం ఇటువంటి డిజైనర్ శారీస్ లాగా తీసుకుంటూ ఉంటాం. ఆ డిజైన్స్ ఇప్పుడు మనం పట్టు లంగాల్లో చూస్తున్నాం. Ashu Silks Emporium Kothapeta Vasavi కాలనీలో అమ్మవారి టెంపుల్కి దగ్గరలోనే ఉందండి. అవకాశం ఉన్నవారు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. పట్టు లంగాలు మాత్రమే కాదు, కంచిపట్టు చీరలు అన్నింటిపైన, ఇక టూ గ్రామ్స్ ప్యూర్ జరీతో తయారైన శారీస్ అన్నింటి మీద కూడా థర్టీ నుంచి ఫిఫ్టీ పర్సెంట్ వరకు కూడా స్పెషల్ డిస్కౌంట్ ఉంది. ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్లో సుముహూర్తాలు అంటే పెళ్లి ముహూర్తాలు, పెళ్ళిళ్ళు తలపెట్టుకున్న వారు పట్టు చీరల కోసం మీరు ఒకసారి ఆషు సిల్క్స్ని ఎంపోరియాన్ని అది ఆషు సిల్క్స్ ఎంపోరియంని విజిట్ చేయండి. ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నానంటే థర్టీ నుంచి ఫిఫ్టీ పర్సెంట్ వరకు కూడా ఫ్లాట్ డిస్కౌంట్ ఉంది కదా, మీ బడ్జెట్కి చాలా తక్కువ ధరలో శారీస్ రావడం జరుగుతుంది.
ఎందుకంటే మనం థర్టీ థౌజండ్ పెట్టి తీసుకునే చీర ఆషు సిల్క్స్ ఎంపోరియంలో ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఫిఫ్టీన్ థౌజండ్కే వస్తుంది.
పట్టు చీరల గురించి ప్రత్యేకంగా చెప్పేది ఏం లేదండి, ఎప్పుడూ బాగుంటాయి. ఎందుకంటే వీళ్ళది హోల్సేల్ స్టోర్ కాబట్టి. ఇప్పుడంటే పెద్ద స్టోర్ని లాంచ్ చేశారు, కానీ ఇంతకుముందు ఒక ఎన్నో ఇయర్స్గా బెంగళూరు బేస్డ్గా వీళ్ళది పెద్ద హోల్సేల్, వీళ్ళ సొంత తయారీ. నేను ఎన్నో ఒక టూ ఇయర్స్ నుంచి ఈ అమ్మాయి దగ్గర నుంచి, అంటే సారీ ఈ స్టోర్ వారి దగ్గర నుంచి నేను మీకు కలెక్షన్ అందిస్తూనే వచ్చాను. లేటెస్ట్ డిజైనర్ పట్టు శారీస్, అలాగే పేస్టల్ కలర్స్ వీళ్ళు స్పెషల్ అని చెప్పచ్చు. మీనాకారి వీవింగ్ తోటి కూడా చాలా బాగుంటాయి. ఒకసారి స్టోర్ని విజిట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా క్లిక్ చేయడం మర్చిపోకండి. Thank you.